హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు మార్నింగ్ టైం వచ్చేసి నైన్ అవుతుంది. సో బయట కూడా చూశారు కదా, కొంచెం అంతా చల్ల చల్లగా ఉంది. ఎండ అయితే రాలేదు, కాకపోతే వేడి ఇట్లా వస్తుంది, ఎండ రాలేదు. నైన్ అవుతుంది టైం వచ్చేసి. నేనైతే ఇక్కడ తొందర ఫాస్ట్ ఫాస్ట్గా వంటలు కూడా రెడీ చేసేసుకున్నా. ఎందుకంటే ఇది వచ్చేసి పచ్చి పులుసు, వచ్చి బెండకాయ ఫ్రై, రైస్. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ చేసేసుకొని వంట కంప్లీట్ చేసుకున్నా. ఎందుకంటే ఈరోజు చాలా పనులు ఉన్నాయి. రేపు ఫ్రైడే రోజు మా మామిడికాయ పచ్చడి పెడదాం అనుకుంటున్నా. సో దానికోసం అని చెప్పేసి ఐటమ్స్ అన్నీ తెచ్చుకోవాలి కదా, అవన్నీ కొనుక్కొచ్చుకోవాలి. మళ్ళీ కొంచెం ఇల్లు కూడా క్లీన్ చేసుకోవాలి. పచ్చడి అంటేనే కొంచెం మంచిగా నీట్గా ఉండాలి కదా, సో ఇల్లు కూడా క్లీన్ చేసేసుకోవాలి. సో ఈరోజు అయితే ఫుల్ వర్క్స్ అవుతున్నాయి. డే వర్క్ వర్క్ కూడా ఏం చేస్తాను ఏంటి అనేది నేనైతే వ్లాగ్లో పెడతాను. ప్లీజ్ చూడండి, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? నా వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం, చూస్తూ ఉండండి. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. మేము వచ్చేసి ఇప్పుడే టీ పెట్టేసినాము. ఇక్కడ టీ పెట్టిన రేవంత్కి అక్కడ పాలు కాగుతున్నాయి. ఇంకా స్టవ్ ముట్టిలేదు, ముట్టేయాలి, కొంచెమే కాగాలి కదా. అయితే రేవంత్ చూడండి పాలు అనంగా ఇంక ఏడుస్తూనే ఉన్నాడు. అవి కాగబెట్టద్దు, కలపొద్దు, పోయేద్దా రేవంత్? పాలు తాగుతావా? షుగర్ కలపాలి, బూస్ట్ కలపాలి కదా. పాలు తాగుతావా? రేవంత్ పాలు తాగుతాడంటనా? హాయ్ చెప్పు, హాయ్ అందరికీ హాయ్ చెప్పు. హాయ్ రేవంత్, హాయ్. అబ్బో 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 అబ్బో, ఎందుకు దగ్గులు వస్తున్నాయి? దగ్గులు ఎందుకు వచ్చినాయి? అక్కడైతే టీ అయితే అవుతుంది. సో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఏం వర్క్ అయితే లేదు. ఇప్పుడు బయటికి వెళ్దాం అనుకునేసరికి వర్షం అయితే ఫుల్ బీభత్సంగా వర్షం పడుతుంది చూడండి బయట. ఇప్పుడైతే టైం వచ్చేసి సిక్స్ అవుతుంది, సిక్స్ థర్టీ అవుతుంది. వర్షం పడుతుంది ఫుల్గా, చీకటి అయిపోయింది. నేను ఇంకా ఏమనుకున్నానంటే సాయంత్రం షాపింగ్కి వెళ్దాం అనుకున్నా. అంటే రేపు పచ్చడి పెడతా అనుకున్నా కదా, వాటి కోసం మనకు నాకు అవసరమయ్యే ఐటమ్స్ ఆయిల్, కారం, ఉప్పు అవన్నీ కూడా తెచ్చుకుందాం అనుకున్నా, అల్లం వెల్లిపాయలు. కానీ ఫుల్ వర్షం పడుతుంది, అసలు బయటికి వెళ్ళేటట్టు లేదు. సో ఇంకా నేనైతే పచ్చడి పని ఎక్కడికక్కడ ఆగిపోయినట్టే అనిపిస్తుంది. ఫ్రైడే కదా, మంచిగా పెట్టుకుందాము అనిపించింది. ఫ్రైడే పచ్చడి పెడితే మంచిది కదా.
ఇంకా నేను వీలైతే మాత్రం రేపు మార్నింగ్ అన్నీ తీసుకొచ్చుకొని అయితే రేపు పెట్టేస్తాను, లేదు అంటే మళ్ళీ ఎల్లుండి వరకు ఆగాల్సి వస్తుంది. నేను ఒక్కదాన్నే కాబట్టి కొంచెం మెల్లిగా చేసుకోవాల్సి వస్తుంది పనులు. ఇద్దరు ముగ్గురు ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఒకరొకటి ఒకరొకటి అట్లా పనులు చేసుకుంటూ పచ్చడి పెట్టేయచ్చు. ఒక్కదాన్నే కాబట్టి కాయలకు పోవాలి, మళ్ళీ కాయలు కొట్టించుకురావాలి, మళ్ళీ వాటిని వాష్ చేసుకోవాలి, మళ్ళీ పొడులు చేసుకోవాలి, అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ నేను ఒక్కదాన్నే సెల్ఫ్గా చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. మరి రేపు అయితే చేస్తాను, లేదు అంటే నేను మళ్ళీ సాటర్డే అనుకుంటున్నా. వర్షం పడడం వల్ల నాకు మొత్తం వర్క్ అంతా అదైపోయింది. లేదు అంటే అసలు ఆఫ్టర్నూన్ వెళ్ళి తీసుకొచ్చుకునేది ఉండే, కాకపోతే ఫుల్ ఎండ ఉంది ఈరోజు. ఎండ ఉండడం వల్ల బయటికి వెళ్ళడం కాలేదు. ఇలా అయితే మొత్తానికి నా పని మాత్రం ఈ వర్షం వల్ల పని డిలే అయిపోయింది. సో ఈ వీడియో అయితే చిన్న మినీ వ్లాగ్, ప్లీజ్ చూసి సపోర్ట్ చేయండి. సో వీడియో ఇలా జరిగిపోయింది ఈరోజు. ఈ వర్షం పడడం వల్ల మన పనులు ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. సో నిన్న పెట్టిన వీడియోకి అయితే చాలామంది కామెంట్స్ చేశారు, చాలా అంటే చాలా thank you. Me blessings ఎప్పటికీ ఇలాగే ఉండాలి రేవంత్కి అని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నా. మీ బ్లెస్సింగ్స్ వల్ల రేవంత్ ఇంకొంచెం ఇట్లా యాక్టివ్ అవుతున్నాడు అని అయితే నేను అనుకుంటున్నా. నిన్న చాలామంది చాలా అంటే చాలామంది మంచి మంచి కామెంట్స్ చేశారు, చాలా అంటే చాలా thank you. అందులో ఒకరు ఎవరో కూడా నాకు తెలియదు కానీ సారీ అక్క నాకు తెలియక అడిగాను అని చెప్పేసి పెట్టినరు. ప్రాబ్లం లేదు, నేను తెలవ అందరికీ తెలియాలని పెట్టాను, మీరు అడిగారని కాదు, నన్ను ఏదో బాధ పెట్టారని కాదు. నన్ను నేనైతే బాధపడలేదు, ఎందుకంటే స్కానింగ్లో తెలియలేదు ఎందుకు చెప్పలేదు అని అన్నారు కదా, అది కూడా మీకు తెలియాలి కదా అన్నట్టుగా నేను చెప్పాను అంతే. సారీ సారీ అయితే ఏం అవసరం లేదు. కామెంట్కి రిప్లై కూడా ఇచ్చిన, కాకపోతే మళ్ళీ చెప్తున్నా వీడియోలో చాలా మంచి కామెంట్స్ వచ్చినాయి. సో మీకేమైనా రేవంత్ మీద ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే క్లియర్ చేస్తాను. ఎందుకంటే నాకు ఒకటేసారి రేవంత్ హెల్త్ గురించి మొత్తం ఒకటే వీడియోలో చెప్పాలి అంటే కుదరదు. ఎందుకంటే చాలా అసలు ఇప్పుడు ఇప్పుడు ట్వెల్వ్ లెవెన్ ఇయర్స్ కదా, లెవెన్ ఇయర్స్గా ఏదో ఒక విధంగా మేము స్ట్రగుల్ పడుతూనే ఉన్నాం. రేవంత్ మేమంటే నేను కాదు, రేవంత్ హెల్త్ పరంగా రేవంత్ స్ట్రగుల్ పడుతూనే ఉన్నాడు. ఒక్క జస్ట్ టెన్ మినిట్స్లో చెప్తే అయిపోదు కదా ఆ స్ట్రగుల్. అంటే ఆయన step by step step by step struggle ఏదో ఒక స్ట్రగుల్ పడుతూనే ఉన్నాడు ఇప్పటికీ కూడా. సో అదంతా మీరు అడిగిన కామెంట్స్ని బట్టి క్వశ్చన్స్ని బట్టి నేనైతే రిప్లై ఇస్తాను. సో ప్లీజ్ రేవంత్ గురించి ఇంకా ఏమైనా ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇట్లాగే బ్లెస్ చేయండి, సపోర్ట్ చేయండి. నాకు ఈ మధ్య ఈ త్రీ ఫోర్ డేస్లో ఒక దాదాపుగా టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ నాకు న్యూ సబ్స్క్రైబర్స్ కమ్ కనెక్ట్ అయ్యారు. చాలా అంటే చాలా thank you. చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారు రేవంత్ని కానీ నన్ను కానీ, బ్లెస్ చేస్తున్నారు. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి.
ఇంకొంతమందికి షేర్ చేయండి. చాలామంది ఏమడుగుతున్నారు అంటే ఏమైనా హెల్ప్ కావాలా అని చెప్పేసి అడుగుతున్నారు. హెల్ప్ అంటే ఒక్క వీడియో షేర్ తప్ప మాకు ఇంకా ఏం హెల్ప్ అయితే అవసరం లేదు. ఎందుకంటే ఉన్నంత వరకు చాలా హ్యాపీగా ఉన్నాము, ఉన్న వరకు చాలా హ్యాపీగా ఉన్నాము. ఇంకా వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవడే అంత అయితే లేదు. మీరు అడిగినందుకు కూడా చాలా thank you. ఎందుకంటే మీ మనస్సు మంచిది కాబట్టి ఒకరికి హెల్ప్ చేయాలి అని ఉంది కాబట్టి అడిగినారు, చాలా thank you. ఎందుకంటే మాకంటే కొంచెం ఇంకా లో స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళని వదిలిపెట్టి నేను హెల్ప్ తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే నాకంటే తక్కువ డౌన్లో కనీసం తినడానికి తిండి అట్లా లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళకు కూడా దేవుడి ద్వారా ఏదో ఒక హెల్ప్ అందుతుంది. మీరు అడిగిన వరకు నాకైతే చాలా thank you. ఇంకోటి ఏంటంటే హెల్ప్ అయితే వద్దు. నాకు చాలామంది అడిగారు నిన్న లైవ్లో కూడా, ఎనీ హెల్ప్ అని చెప్పేసి, ఏమైనా హెల్ప్ కావాలంటే మేము చేస్తాము ఇట్లా అని చెప్పేసి అడిగారు. హెల్ప్ అయితే ఏమీ వద్దు. కాకపోతే నేను చెప్పిన నిన్న ఏంటంటే వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, వాళ్ళు ఇంకొకరికి ఇట్లా షేర్ చేయండి. అట్లా అయితే మాకు కొంచెం అట్లా అది కూడా ఒక హెల్పే అవుతుంది. ఎందుకంటే అట్లా షేర్ అవ్వడం వల్ల కూడా మాకు ఇంకా వైరల్ అవుతూ ఉంటాం కదా, అట్లా అని చెప్పేసి అంటున్నాను. సో ఈ ఈ విధంగా నాకు మెయిన్గా కావాల్సింది షేర్ చేయండి, ఓకేనా. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మనం ఎన్నో అనుకున్న వర్క్స్ అన్నీ కూడా ఈరోజు ఆగిపోయినాయి. రేపు మార్నింగ్ దాన్ని అయితే నేను ఇంకా క్లియర్ చేసుకుంటాను. మార్నింగ్ తొందరగా లేచి ఇంకా షాపింగ్ పనులు అవి కూడా అన్నీ క్లియర్ చేయాలని అయితే అనుకుంటున్నా. చూద్దాం, ఈ వర్షం ఒకటి లేకపోతే ఈ అన్ని పనులు అయితే, ఈ వర్షం ఉంటే మాత్రం పనులు కావు అనే సంగతి ఇప్పుడు అర్థమైంది. అంటే ఎట్లయినా కావులేండి, వర్షంలో బయటికి ఎక్కడికి వెళ్తాంలేండి కానీ. సో మళ్ళీ రేపైతే కలుద్దాం, ఓకేనా. ఇప్పటికైతే వీడియో ప్రతి ఒక్కరూ చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. And thanks for watching. Like, share, comment, please subscribe. Bye bye. Bye చెప్పు అందరికీ. బాయ్ బాయ్ చెప్తున్నాడా? బాయ్ చెప్పు. బాయ్.